గుండె బలంతో అంతర్జాతీయ సైక్లిస్ట్ పోటీకి ఎంపికైన వికలాంగుడు కొమ్మాజీ పవన్ కుమార్. చిన్నప్పుడే విధి నాన్నను పొట్టన పెట్టుకుంది. కారు ప్రమాదంలో కాలు పోయింది. అంగవైకల్యంతో ఇబ్బందులు పడ్డాడు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో పవన్ ఆత్మవిశ్వాసంతో లేచి నిలబడ్డాడు. అంగవైకల్యాన్ని పక్కన పెట్టిన ఒక సైక్లిస్టుగా అంతర్జాతీయ పోటీలకు ఎంపికయ్యాడు. సాగర్ తీరం విశాఖ నగరంలో ఉండే పవన్ కుమార్ నేవీలో చేరాలని చిన్నప్పటి నుంచి కలలు కన్నాడు. అయితే ఆయన అనుకున్నది ఒకటి, విధి చేసింది మరొకటి. చిన్నప్పుడే నాన్నను కోల్పోయాడు. తల్లే అన్ని తానై పెంచింది. నేవీలో చేరి పెద్ద ఉద్యోగం సంపాదించి తల్లికి సహాయపడాలని కోరుకున్నాడు. కానీ రెండు వేల ఇరవై ఒకటిలో కాలేజీ నుంచి ఇంటికి తిరిగి వస్తుండగా అతన్ని కారు ఢీకొట్టింది. కాలుకు గాయం తీవ్రం కావటంతో కాలు కోల్పోవలసి వచ్చింది. తల్లికి తమ్ముడికి ఆసరాగా ఉందామనుకుంటే తానే వారికి భారంగా మారానని మనసులో కుమిలిపోయాడు. మొదట్లో కాలు తీసేయడంతో బయట అందరూ హేళన చేస్తారని ఇంట్లో నుంచి బయటకు రావడమే మానేశాడు. ఇలా బ్రతకడం ఎలా అని ఆలోచిస్తూ నిద్రలేని రాత్రులు గడిపాడు. అటువంటి సమయంలో అతనికి కొంతమంది స్నేహితులు ధైర్యం చెప్పారు. దీంతో పవన్ లో మెల్లమెల్లగా మార్పులు మొదలయ్యింది. సామాజిక మాధ్యమాల ద్వారా hyderabad లోని ఆదిత్య మెహతా ఫౌండేషన్ గురించి తెలుసుకున్నాడు. అక్కడ తనలాంటి ఎంతో మంది వ్యక్తులు ఎలాంటి బాధ లేకుండా తమ పనులు తామే చేసుకోవడం గమనించాడు. మొదట్లో పది అడుగులు బయటకు వేయడానికి ఇబ్బంది పడ్డ పవన్ ఫౌండేషన్ లో చేరాక అక్కడి వారిని చూసి సొంతంగా నడక ప్రారంభించాడు. ప్రతి చిన్న పనికి ఎవరో ఒకరిపై ఆధారపడే బతకవలసిన అవసరం లేదని గుర్తించాడు. మెల్లగా అన్ని పనులు తానే చేసుకునే స్థాయికి చేరుకున్నాడు. తర్వాత ఫౌండేషన్ సహకారంతో క్రీడలపై ఆసక్తి పెంచుకున్నాడు. అక్కడ శిక్షణ పొంది విశాఖ చేరుకున్నాడు. విశాఖపట్నంలో ఉన్న ఇందిరాగాంధీ స్టేడియంలో రాష్ట్ర స్థాయి జూనియర్ షాట్ పుట్ పోటీల్లో పాల్గొని స్వర్ణ పతకం సాధించాడు. తర్వాత గుజరాత్ లో జరిగిన జాతీయ జూనియర్ షాట్ పుట్ మరియు జావెలిన్ త్రో పోటీల్లో ర్యాంకులు సాధించాడు. తర్వాత మెల్లగా కృత్రిమ కాలు అమర్చుకొని సైక్లింగ్ పై ఆసక్తి పెంచుకొని సైక్లింగ్ నేర్చుకున్నాడు. ఫౌండేషన్ లో చేరినప్పుడు కర్నూలుకు చెందిన ఒక వ్యక్తి పెట్టుడు కాలు అమర్చుకొని సైకిల్ తొక్కడాన్ని గమనించాడు. అతనిలా తానెందుకు సైకిల్ తొక్కలేనని పట్టుదల పెంచుకొని కృత్రిమ కాలుతో సైకిల్ తొక్కడం ప్రారంభించాడు. ఇంకాస్త ప్రాక్టీస్ చేస్తే నువ్వు సైక్లింగ్ పోటీలో కూడా పాల్గొనగలవని అతని గురువు చెప్పిన మాటలను ఆదర్శంగా తీసుకున్నాడు. ఒక ఏడాదిలోనే ప్రాక్టీస్ ప్రారంభించి ఢిల్లీలో జరిగిన ఏషియన్ ట్రాక్ పారా సైక్లింగ్ పోటీలో పాల్గొని కాంస్య పతకం సాధించాడు. దీంతో ఆగకుండా అంతర్జాతీయ పోటీలకు కూడా వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. జూన్ ఐదు నుంచి పన్నెండు వరకు కజకిస్తాన్లో జరగనున్న పన్నెండవ ఏషియన్ పారా సైక్లింగ్ ఛాంపియన్షిప్ పోటీలకు ఎంపికయ్యాడు. అవిటితనం తనను అనామకుడిగా మారుస్తుందని మొదట్లో తనలో తానే కుమిలిపోయేవాడు. కానీ ఇప్పుడు దేశానికి ఏదో సాధించి పెట్టాలని కోరిక తనలో బలంగా పెరిగింది. భారత్ తరఫున తాను ప్రాతినిధ్యం వహించడం ఎంతో సంతోషంగా ఉందని, ఎట్టి పరిస్థితుల్లో తాను పతకం సాధిస్తానని ఆత్మవిశ్వాసం వ్యక్తం చేస్తున్నాడు. అవిటితనం దేనికి అడ్డంకి కాదని నిరూపించాడు.